ఇప్పుడు మనం ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కండిషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా ఈ పెయిన్ అనేది చాలా మంది ఆడవాళ్ళు షైగా ఫీల్ అయ్యి బయటికి చెప్పుకోకుండా ఆ పెయిన్ అనేది నార్మల్ పెయినే అనుకుని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ప్రొలాంగ్ అవుతుంది. అలాగే కండిషన్స్ కూడా ఇంకా వర్స్ అవుతూ ఉంటాయి, అంటే తీవ్రంగా మారిపోతూ ఉంటాయి. నార్మల్గా అప్పుడప్పుడు వచ్చే పెయిన్ అనేది కంటిన్యూగా ఉండడము పెయిన్ ఇంకా అలాగే పెయిన్ ఇంకా ఇంటెన్సిటీ ఎక్కువైపోవడం, తీవ్రంగా మారడం జరుగుతుంటుంది. అంటే పెయిన్ బికమ్స్ క్రానిక్. నార్మల్గా అప్పుడప్పుడు వచ్చే పెయిన్ కూడా ఇప్పుడు సివియర్గా అనేది సివియర్ ఫామ్లోకి వెళ్తుంది, దాన్ని మనం క్రానిక్ పెయిన్ అంటుంటాం. అలాగే సెక్షువల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. సెక్షువల్ లైఫ్ ఎందుకు డిస్టర్బ్ అవుతుందంటే ఈ vaginal pain ఉండడం వల్ల ఇంటర్ కోర్స్ అనేది ఇంపాసిబుల్ అవుతుంది, అంటే పెయిన్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అలాగే కొంతమంది పార్ట్నర్స్లో ఇలా ఇంపాసిబుల్గా ఉండడం వల్ల వాళ్ళకి భయం ఏర్పడుతుంది. అలాగే కొంతమందిలో వాళ్ళ పార్ట్నర్కి మీద డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఎమోషనల్ స్ట్రెస్. ఎమోషనల్ స్ట్రెస్ అంటే చాలా కాలంగా ఈ పెయిన్తో ఫీల్ అవుతూ ఉండడం వల్ల మనం వాళ్ళ బాడీలో యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ ఇలాంటి కండిషన్ డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే మజిల్ స్పాజం. ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ ఉండడం వల్ల మజిల్స్ అనేవి స్పాజ్మాస్టిక్ అయిపోతాయి. స్పాజం అంటే టైట్గా అయిపోతుంటాయి. ఇలా టైట్గా అయిపోవడం వల్ల పెయిన్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే మనం స్టార్టింగ్ ఉన్న పెయిన్ నెగ్లెక్ట్ చేస్తే ఆ పెయిన్ అనేది ఆ మజిల్స్ అన్నిటికీ రీచ్ అయ్యి ఆ మజిల్స్ అనేటివి ఇంకా ఎక్కువ పెయిన్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. అలాగే స్లీప్ ప్రాబ్లమ్. స్లీప్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఈ చాలా రోజులుగా పెయిన్తో బాధపడుతుండడం వల్ల, అలాగే స్ట్రెస్ వల్ల, ఇలాంటి కండిషన్స్ వల్ల నిద్ర అనేది చాలా తక్కువ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే బాడీ యొక్క న్యాచురల్ ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంటుంది. ఇలా బాడీ యొక్క న్యాచురల్ ఇమ్యూనిటీ స్లీప్ తగ్గిపోవడం వల్ల ఫైటింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే డైలీ రొటీన్ అఫెక్టెడ్. కూర్చోవడం కానీ, ఎక్సర్సైజ్ చేయడం కానీ, సైక్లింగ్ చేయడం కానీ, అలాగే మెన్స్ట్రువల్ ప్యాడ్స్ యూజ్ చేయడం కానీ, ఏమైనా పెల్విక్ ఎగ్జామినేషన్ జరగడం కానీ, ఇలాంటి కండిషన్స్ అనేవి నార్మల్గా ఎలాంటి పెయిన్ లేకుండా ఉంటాయి. కానీ ఈ కండిషన్ తో బాధపడుతున్న వాళ్ళు, అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళు మనం నార్మల్ గా చేసే యాక్టివిటీస్ లైక్ కూర్చోవడం కానీ, అలాగే ఎక్సర్సైజ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేయలేరు అనమాట. అంటే మనం ఫస్ట్ లో ఈ పెయిన్ ని నెగ్లెక్ట్ చేయడం వల్ల మన లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఫిజికల్ గా ఎఫెక్ట్ అవుతాం, మెంటల్లీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. అలాగే డిలే ట్రీట్మెంట్. డిలే ట్రీట్మెంట్ అంటే ఫస్ట్ లో ఉన్న సిమ్టమ్స్ మనం నెగ్లెక్ట్ చేసి అది నార్మల్ పెయిన్ అనుకొని డిలే చేయడం వల్ల ట్రీట్మెంట్ డిలే అవుతుందంటే ఎక్కువ ఎక్కువ రోజులు ట్రీట్మెంట్ యూజ్ చేయాల్సి వస్తుంది. అలాగే సిమ్టమ్స్ ఇంకా వర్స్ అయిపోతూ ఉంటాయి, కొంతమంది కాంప్లికేషన్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి కండిషన్ అన్నింటిలో మనం ఎర్లీగా డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. కాబట్టి మనం chronic vaginal pain నెగ్లెక్ట్ చేయకోకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. మీరు కనుక ఈ క్రానిక్ vaginal pain తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్ తో ఉంటారు. అలాగే మేము యూస్ చేసిన drug devices procedures top quality medicines అనమాట. అంటే టాప్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే infrastructure, Fidicus homeopathy latest technology అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ use చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం, అంటే ట్రీట్మెంట్ అనేది బెటర్గా ఇవ్వగలుగుతాం. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. నార్మల్గా Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది: online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో Audio video call options use చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. అంటే మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా కన్సల్టేషన్ పార్ట్ గురించి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ chronic vaginal pain సంబంధించి అంటే వుల్వోడైనాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఈ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అలాగే ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for chronic vaginal pain called vulvodynia condition.
Fidicus Homeopathy.